బుల్లితెర నటుడు Pratap Singh ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. అప్పట్లో స్టార్ మాలో ప్రసారమైన శశిరేఖా పరిణయం అనే సీరియల్తో మన తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. అభిగా తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు ప్రతాప్. ఆ తర్వాత జీ తెలుగులో నిన్నే పెళ్లాడతా సీరియల్లో చేశారు. మళ్ళీ తన ఫస్ట్ సీరియల్ హీరోయిన్ అయిన మేఘనా లోకేష్ తో కలిసి కళ్యాణ వైభోగం అనే సీరియల్లో అలరించారు. ఆ సీరియల్ అయిపోయిన తర్వాత మరే సీరియల్లో కూడా ప్రతాప్ కనిపించలేదు. ప్రతాప్ కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. బుల్లితెర నటి అనూష హెగ్డేని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ బుల్లితెరకు రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. జీ తెలుగులో సూపర్ హిట్ సీరియల్ ఏది అంటే ఎవరైనా చెప్తారు ప్రేమ ఎంత మధురమని. శ్రీరామ్ వెంకట్, వర్ష ప్రధాన పాత్రలుగా చేస్తున్న ఈ సీరియల్ టాప్ టీఆర్పీ రేటింగ్స్ తో దూసుకువెళ్తోంది. త్వరలో ఈ సీరియల్లోనే Pratap Singh కనిపించబోతున్నారు. ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ లో రాబోతున్నారట. ప్రతాప్ తో పాటు మీరాగా చేసిన అను శ్రీరాజ్ కూడా మళ్ళీ రీఎంటర్ అయ్యారు. మంచి ట్విస్ట్లతో అభిమానుల మైండ్ బ్లాక్ చేయబోతున్నారు టీం. మరి ప్రతాప్ ఈ క్యారెక్టర్ లో ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటారనే చూడాలి. మరి ప్రతాప్ రీఎంట్రీపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.